అగ్రరాజ్యం అమెరికా ప్రస్తుతం ప్రపంచంలో శక్తివంతమైన దేశంలో ఒకటిగా ఉంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. రెండు వేల ఇరవై ఐదులో నామమాత్రపు స్థూల దేశీయోత్పత్తి ప్రకారం ప్రపంచ దేశాలతో పోల్చితే అమెరికా అగ్రస్థానంలో ఉంది. పర్చేసింగ్ పవర్ ప్యారిటీ ప్రకారం ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు అనేక దేశాలు ఉవ్విళ్లూరుతుంటాయి. అయితే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్ష పదవిని చేపట్టాక ప్రపంచ దేశాలపై టారిఫ్లు విధించారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ లో భాగంగా ట్రంప్ పలు సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా America Secretary of State Marco Rubio కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్, పాకిస్తాన్ దేశాలతో తమకున్న సంబంధాలపై మాట్లాడారు. పాకిస్తాన్తో వ్యూహాత్మక ఒప్పందాలను మరింతగా పెంచేందుకు అమెరికా సిద్ధంగా ఉందని తెలిపారు. అమెరికా పాకిస్తాన్ రిలేషన్స్ పై రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చారు. ఆయన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. పాకిస్తాన్తో వ్యూహాత్మక ఒప్పందాలను మరింత విస్తరించేందుకు అమెరికా సిద్ధంగా ఉంది. అయితే భారత్తో అమెరికాకున్న చారిత్రాత్మక ముఖ్యమైన దృఢమైన వాణిజ్య సంబంధాలతో సమానం కాదు అని America Secretary of State Marco Rubio స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇరు దేశాల మధ్య సంధి కుదిర్చిన నేపథ్యంలో పాకిస్తాన్ అమెరికా మధ్య సంబంధాలు బలపడ్డాయా అన్న ప్రశ్నకు రూబియో సమాధానమిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరు దేశాలతో మాట్లాడి సీజ్ ఫైర్ కు కృషి చేశారని స్పష్టం చేశారు.